మనం ఆలోచన చేయాలి. ఆయన కన్నులు, ఆయన చూపులు, ఆయన మాటలు, ఆయన నడక, ప్రతి కార్యము ఎంతో మధురము, ఎంతో సుందరము, ఎంతో అందము. మనం చూద్దాం, మనం కూడా ఉంటాం. కనులెత్తి చూడంటే రాక్షసి చూసినట్టు చూస్తాం. చాలా ఎట్లా చూస్తాం మనం? రాక్షసి చూపు మనది. ఆయనది కనికరంతో కూడిన చూపు. జనులను చూచినప్పుడు ఆయన ప్రేమించాడు, కనికరపడ్డాడు, స్వస్థపరిచాడు, ఆహారం ఇచ్చాడు, ఆదరించాడు, క్షమించాడు, గౌరవించాడు. పాపాత్మురాలైన స్త్రీని అమ్మా అని పిలిచాడు. అదే ఆయన చూపు, అదే ఆయన హృదయం, అదే ఆయన మాట. కాబట్టి ఈ సమయంలో మన పరిశుద్ధ జీవితాన్ని జ్ఞాపకం చేసుకుంటే, క్రీస్తు సారూప్యంలోనికి మార్పు చెందిన జీవితమైతే మన చూపు క్రీస్తు చూపు వలె ఉండాలి, మన మాటలు క్రీస్తు మాటల వలె ఉండాలి.